హలో వియర్స్, మన కరెంట్ షూట్ అయితే సౌత్ ఇండియా జ్యువెలర్స్ అండి. ఉప్పల్ బ్రాంచ్ లో లాంగ్ హారం కలెక్షన్స్ అయితే నేను షూట్ చేస్తున్నాను. ఇప్పుడు రీల్ అయితే కొన్ని డిజైన్స్ మీకు పోస్ట్ చేస్తానండి. And already full length video ఛానల్లో కూడా లైవ్ అయితే అవుతుంది. ఈ షార్ట్ లింక్ అయితే ఇచ్చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేయొచ్చు. విత్ వెయిట్స్ అయితే షేర్ చేశాను. సో ముందుగా ఏదైతే హారం నేను ట్రై చేశానో ఈ మోడల్ వచ్చేసరికి మీకు around 38 grams of gold weight అయితే వస్తుంది. అమ్మవారి కాన్సెప్ట్ లో మువ్వల హ్యాంగింగ్ లో వస్తుంది. బట్ ఐటమ్ చూడడానికి ఎంత హెవీగా కనిపిస్తుందో, ఒక 5 తులాల హారం అన్నట్టు ఉందండి. మంచి సాలిడ్ లుక్ అయితే ఉంది. వెయిట్ వైజ్ కూడా అలానే ఉందండి. సో దీనికి మ్యాచింగ్ నెక్లెస్ కూడా స్టోర్ లో అయితే రెడీగా ఉంది. ఇన్ కేస్ కావాలి అనుకున్న వాళ్ళు పిక్ చేసుకోవచ్చు. ఎక్కువగా నేను ఏదైతే ట్రై చేస్తానో ఆ డిజైన్ అందరూ అడుగుతూ ఉంటారు. అందుకే మీరు అడిగిన డిజైన్స్ నే నేను ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో పర్ల్ కాంబినేషన్ లో ఎవరైనా హారాలు చూస్తున్నారు అనుకుంటే వాటిలో కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. ఓన్లీ శాంపుల్ డిజైన్స్ అండి. సో మన సౌత్ ఇండియా జ్యువెలర్స్ ఉప్పల్ బ్రాంచ్ లో ఎటువంటి హారాలు ఉన్నాయో మీకు తెలియడం కోసమే ఈ కలెక్షన్స్ అన్ని కూడా కవర్ చేస్తున్నాను. సో బీడ్స్ కాంబినేషన్ లో కావాలంటే బీడ్స్ కాంబినేషన్ లో ఉన్నాయి. ఇలా డీప్ నక్షి ప్యాటర్న్ అండి. అమ్మవారి కాన్సెప్ట్ లో చూస్తున్నారు, పగడాల కాన్సెప్ట్ కావాలి అనుకుంటే వీటిలో వెరైటీస్ ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చేసరికి బీడ్స్ కాంబినేషన్ అండి. లాంగ్ లెంత్ హారాలు. ఈ మోడల్స్ కూడా ఎక్కువగా unisex pattern, ladies and gents కూడా యూస్ చేస్తున్నారు పార్టీ వేర్ అకేషన్స్ కి. అలానే సెమీ యాంటిక్ లో ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే ఈ మోడల్ చూడండి. బీడ్స్ కాంబినేషన్ లో అయితే వస్తుంది విత్ అమ్మవారి కాన్సెప్ట్ లో. ఇప్పుడు చూపించే హారాలన్నీ కూడా మీకు అరౌండ్ 40 గ్రామ్స్ లోపే వస్తున్నాయండి. మాక్సిమం కలెక్షన్ అన్ని కూడా 40 గ్రామ్స్ లోపే ఉంటుంది. జస్ట్ 1 are 2 designs మాత్రమే అరౌండ్ 42 గ్రామ్స్ లో అయితే వస్తుంది. కాసుల కాంబినేషన్ లో డిజైన్ చేసిన ప్యాటర్న్ అండి. సో ఈ మోడల్ కూడా మీకు 40 గ్రామ్స్ లోపే వస్తుంది. ఇన్ కేస్ 2 లైన్ మోడల్లో కావాలి అనుకుంటే ఈ డిజైనింగ్ కూడా చూడొచ్చండి. ఈ మోడల్ కూడా 40 గ్రామ్స్ లోపు అయితే వస్తుంది. అలానే ఎల్లో గోల్డ్ పాలిష్ లో అడుగుతున్నారండి, ప్లెయిన్ హారాలు అడుగుతున్నారు. సో వీటిలో కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఈ మోడల్స్ కూడా నేను కవర్ చేశాను. సో అరౌండ్ ఒక 15+ డిజైన్స్ అయితే షేర్ చేస్తానండి హారాలు అనేవి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే స్టోర్ విజిట్ చేసి కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ స్కీమ్స్ కూడా ఉన్నాయి. స్కీమ్స్ గురించి కూడా మీరు ఎంక్వైరీ చేసి ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయ్యి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.